ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ బుధవారం తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ప్రత్తిపాడు గ్రామంలో జరిగే జనసేన టీడీపీ ఉమ్మడి కార్యాచరణలో భాగంగా మొదటి ఎన్నికల సంయుక్త ప్రచార సభకు ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా జనసైనికులు అధిక సంఖ్యలో తరలి రావాలని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి వరుకుల తమ్మాయబాబు పిలుపునిచ్చారు ఈ సందర్భంగా ధర్మవరంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పార్టీ సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు నివాసం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వరుకుల తమ్మయ్యబాబు మాట్లాడుతూ జనసేన టీడీపీ మొదటి ఎన్నికల ప్రచార సభకు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ టీడీపీ అధినేత చంద్రబాబు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ప్రత్తిపాడు గ్రామం నుండి శ్రీకారం చుట్టారని ఈ సభకు నియోజకవర్గ వ్యాప్తంగా జనసేన నాయకులు కార్యకర్తలు వీర మహిళలు జనసైనికులు తరలిరావాలని కోరారు ఈ ప్రచార సభకు సుమారు పదిహేను లక్షల మంది జనసైనికులు హాజరయ్యే అవకాశం ఉందని తెలిపారు జగన్ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా జనసేన టీడీపీ కార్యకర్తలు నడుం బిగించాలని ఈ సందర్భంగా మీడియాకి తెలిపారు ఈ కార్యక్రమంలో జనసేన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు ఏలేశ్వరం ప్రత్తిపాడు మండలాల పార్టీ అధ్యక్షులు పెంటకోట మోహన్ రామకుర్తి కామేష్ తదితరులు పాల్గొన్నారు నమస్కారం ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం వేడెక్కుతూ ఉంది మరి ఆ సందర్భంగా తెలుగుదేశం జనసేన కూటమికి పొత్తుకు సంబంధించిన విధి విధానాలు మేనిఫెస్టో అవన్నీ కూడా ప్రజలకు తెలియజేసే సందర్భంగా ఈ రోజున ఇరవై ఎనిమిది రెండు ఇరవై నాలుగో సంవత్సరం తాడేపల్లిగూడెం దగ్గర ఉన్నటువంటి ప్రత్తిపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ అధ్యక్షులు కొన్ని పవన్ కళ్యాణ్ గారు సంయుక్తంగా మొట్టమొదటి సమావేశం ప్రత్తిపాడు గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది తాడేపల్లిగూడెం వద్ద ఈ సభకు అశేషంగా జన సైనికులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తరలి రావాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేన వర్గాలు తెలుగుదేశం వర్గాలు అన్నీ కూడా ఈ రోజు నుంచి కార్యక్రమం తీసుకుంటా ఉన్నాయి అందులో భాగంగా మరి మన కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఆ రోజున ఇరవై ఎనిమిదో తారీఖు బుధవారం నాడు తాడేపల్లిగూడెం వద్ద ఉన్న ప్రత్తిపాడు గ్రామంలో జరిగేటువంటి బహిరంగ సభకు విశేషంగా ప్రతిపాడు నుంచి జనసేన కార్యకర్తలు జన సైనికులు జనసేన క్రియాశీల కార్యకర్తలు జిల్లా కార్యవర్గ సభ్యులు మండల కార్యవర్గ సభ్యులు రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన కీలక నాయకులు అందరూ కూడా ప్రతిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి వారు వేలాదిగా తరలి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమాచారం నియోజకవర్గంలోని సోదర జన సైనికులకి అభిమానులకి అందరికీ కూడా తెలియజేసే విధంగా మీరు అందరూ పాల్గొని మన తరఫున మన బలం ఖచ్చితంగా అక్కడ ఈ రాష్ట్రమే కాదు ఈ దేశం కూడా చూసే విధంగా మరి మీరు అందరూ కూడా తరలి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మరి ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు పొత్తు పెట్టుకొని ఎవరైతే ఈ రామదాసురుడు లాంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఆయన పరిపాలనని విచ్ఛిన్నం చేసి ఆయన్ని ఇంటికి పంపే విధంగా కార్యక్రమం తీసుకోవాలంటే మరి తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం సానుభూతి పరులు అలాగే జనసేన కార్యకర్తలు జన సైనికులు జనసేన సానుభూతి పరులు అందరూ కూడా ఒక సోదర భావంతో ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం ఈ వైసీపీని పార్టీని ఓడించి ఇంటికి పంపే విధంగా మరి కార్యక్రమం తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ మరి మొట్టమొదటి సమావేశం చరిత్రలో ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే గుర్తుండిపోయే విధంగా సుమారు పది పదిహేను లక్షల జనాభా తోటి మరి ఈ కార్యక్రమం అక్కడ మనం జయప్రదం చేసే విధంగా మరి మీరందరూ కూడా తరలి రావాలని చెప్పేసి మన సోదర నియోజకవర్గ జన సైనికులకి క్రియాశీలక కార్యకర్తలకు అలాగే మండల పార్టీ అధ్యక్షులకు మండల కమిటీలో ఉన్నటువంటి సభ్యులకు నియోజకవర్గంలో వ్యాప్తంగా ఉన్నటువంటి జనసేన పెద్ద నాయకులందరికీ అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులకు జిల్లా కార్యవర్గంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులకి రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులకి అందరికీ కూడా ఇది నా విజ్ఞప్తి ఖచ్చితంగా మనం మన యొక్క బల ప్రదర్శన చేసి తాడేపల్లిగూడెంలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం యొక్క ప్రత్యేకతను చాటే